ఎప్పుడు మనోనేత్రములు తెరుచుకొని ఆయనను చూస్తూ ఆయన యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకునేటట్లుగా మన కోసం, మన కుటుంబాల కోసం, యాకోబు అతని కుటుంబం కోసం ఎంతగా పోరాడాడు. ఎందుకంటే అతని కుటుంబానిపై ఏ హాని కూడా రాకూడదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్తున్నాడు? అన్నను మోసం చేసి వచ్చాడు కాబట్టి అన్న దగ్గరికి వెళ్తున్నప్పుడు అన్న కోపం వస్తే అందరినీ కూడా మమ్మల్ని చంపేస్తాడు. ఒక ఒక సందర్భంలో మనం చూసుకున్నట్లయితే ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్తున్నాడు భయంతో కదండి. ఆపద నుండి తప్పించబడాలంటే ఏం కావాలి కదా? దేవుడు తోడుండాలి, దేవుడు ఆశీర్వాదం కావాలి. మనం కూడా ఈ లోకంలో ఆపదలోనే ఉంటున్నాం. ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా అలాంటి స్థితిలో ఉంటున్నాయి. బయట అడుగు పెట్టామంటే ఆపద, బయట ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం మన కుటుంబం కోసం యాకోబులాగా కంటికి కునుకు రాకుండా మెలకువతో ఉండి ప్రార్థనలు చేస్తూ ఆశీర్వాదాలు పొందుకునేంత అనుభవంలో, పోరాడే అనుభవంలో, పెనుగులాడే అనుభవంలో అవి మనము ఒక్కసారి పొందుకున్నామంటే ఈ రోజు నువ్వు పొందుకున్న అనుభవం ఆశీర్వాదము ఎప్పటి వరకు ఉంటదండి చెప్పండి? ఇంకా తరతరాలకు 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 అది ఉంటూనే ఉంటది. తర్వాత నీ ఫ్యామిలీ ఎవరు కూడా వేలు పెట్టడానికి మన ఆత్మీయత, మన విశ్వాసం, మన భక్తి అంతా స్టాండర్డ్ గా ఉండాలి. అది మనం చాలా ప్రాముఖ్యంగా నేర్చుకోవాలి. అలాంటి ఆశీర్వాదాలు మనం కూడా పొందుకోవాలి. పై పై ఆశీర్వాదాలు కాదండి, ఏదో ఈ రోజు వచ్చింది మళ్ళీ రేపు ఒట్టిదే అన్నట్టుగా కాదు. మన ఆశీర్వాదాలు ఎలా ఉందంటే సమృద్ధికరమైన ఆశీర్వాదాలు మన జీవితంలో. ఇశ్రాయేలీయుల పైన ఎలాంటి కుళ్ళ కూడా పడనీయలే, ఎలాంటి ఆపద కూడా రానివ్వలేదు. అలా దేవుడు కాపాడుతూ వచ్చాడు. అలా తర్వాత మన అబ్రహామును కూడా ఏ రీతిగా ఆశీర్వదించాడంటే ఇరవై నాలుగో అధ్యాయంలో మొదటి నుండి చదువుదాం. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. ఇక్కడ ఒక మంచి మాట మనం చదువుకుందాం. ఆ అన్ని విషయములలోను యెహోవా అబ్రహామును, అర్థమైందా? అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. యాకోబు యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటట్లుగా మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి, పెనుగులాడాలి, ప్రాకులాడాలి దాని కొరకు. అలా చేసినప్పుడు ఎలాంటి ఆశీర్వాదాలు దేవుడిస్తాడంటే అన్ని విషయములలో కూడా, ఒకటి కాదు, ఒక విషయంలో కాదండి, అన్ని విషయాల్లో కూడా అబ్రహామును దేవుడు ఏం చేశాడంట? ఆశీర్వదించాడు. మనం కూడా ఎలాంటి అనుభవంలో ఉండాలి? ప్రతి ఒక్క విషయంలో దేవుడు నన్ను ఆశీర్వదించాడు, అన్ని విషయాల్లో దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని చెప్పేటట్లు అనుభవంలో మనము ఉండాలండి. కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన. మరి ఎవరిని నమ్ముకోవాలి, ఎవరిని ఆశ్రయించాలి, ఎలా దేవుడు తోడుగా ఉంటున్నాడు అనే విషయాలు మనం ఇక్కడ చూస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఏం చేస్తారంట? యెహోవా యందు నమ్మిక ఉంచుతారు. భయభక్తులు లేకుంటే నమ్మిక ఉంచుతారండి?
యెహోవా యందు ఏం కావాలంట మనకి? భయభక్తులు కలిగి ఉన్నప్పుడైతే మనం సంపూర్ణంగా దేవుణ్ణి నమ్మగలుగుతాం. మరి మనము మన కుటుంబాలు, మన కుటుంబంలో ఉన్న వారందరిలో కూడా కావాల్సిన ఏంటి? దేవుని యందు భయభక్తులు మొదట కావాలి. ఆ భయభక్తులు ఉన్నప్పుడు నువ్వు నమ్మగలుగుతావు, విశ్వసించగలుగుతావు. తర్వాత పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించుడు. ఈరోజు ఇక్కడ మరి పిల్లల విషయంలో కూడా మనం చెప్పుతున్నాం కదా, పిల్లలు ప్రార్థన చేసుకోవాలి, భయభక్తులతో ఎదగాలి, భయంతో ఉండాలి, చాలా జాగ్రత్తగా పిల్లల్ని మనం పెంచాలి. చిన్ననాటి నుండి వాళ్ళు మనకి ఇప్పటి నుండే మనము మొక్క యొంగనదే ప్రాణ యొంగునాని. చిన్నపిల్లలప్పుడు మనం చెప్పకుండా వంచకుండా ఉంటే పెద్ద తర్వాత మన మాట వినరు. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని ఏం చేస్తాడంటే యేసయ్య ఆశీర్వదించాడు. అయితే పిల్లలు పెద్దలకి కావాల్సింది ఏంది? పిల్లలకు కావాల్సింది ఏంది? భయము, భక్తి. భయభక్తులు కావాలి. ఉన్నదా మన పిల్లలకు భయం భక్తి? లేదు. అందుకే మన పిల్లలకు బాగా భయం కావాలి, భయం పెట్టాలి, భయం పెట్టుకొని తీసుకురావాలి, తర్వాత భక్తి నేర్పించాలి. ఇది పిల్లల విషయంలో మనం నేర్పించుకోవాల్సింది. ఎందుకంటే తర్వాత తరాలు మనం వారిని దేవుడు ఆశీర్వదించాలన్నా, దీవించాలన్నా, మన ప్రార్థనలు వ్యర్థంగా పోకుండా ఉండాలన్నా కూడా ఇవన్నిటికీ పిల్లల్ని మనం ఏం చేసుకోవాలి? సరైన మార్గంలో నడిపించుకుంటూ రావాలి. తర్వాత పిల్లలకేమి పెద్దలకేమి ఏమి ఉండాలంట? భయము ఉండాలి. తర్వాత ఇంకోటి ఏమి ఉండాలి? భక్తి అనేది ఉండాలి. భయం ఉంటేనే భక్తి వస్తుందండి. భయం లేకపోతే భక్తి వస్తుందా? భయం అనేది ఉండాలి. దేవుడన్నా, దేవుని మందిరం అన్నా, దేవుని సన్నిధి అన్నా, దేవుని మందిరంలో అడుగు పెట్టామంటే చాలా క్రమశిక్షణ. అది పిల్లలకి మనం నేర్పించాలి. నేర్పించినప్పుడు అప్పుడు భక్తి ఆటోమేటిక్ గా ఆ భయముతోనే, ఆ క్రమశిక్షణలోనే ఆటోమేటిక్ గా భక్తి కూడా అలవాటు అయిపోతా ఉంటది పిల్లలకి. అలా మనం పిల్లల్ని అలా నేర్పించుకుంటూ రావాలి. తర్వాత ఇంకో మాట ఏంటంటే, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదిస్తాడు. మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. తర్వాత యెహోవా మిమ్మును మీ పిల్లలను ఏం చేస్తాడంట? వృద్ధి పొందించును. వృద్ధి, అభివృద్ధి, ఆశీర్వాదాలు పొందించేటట్లుగా పిల్లలను కూడా ఏం చేస్తాడు? వృద్ధి పొందిస్తాడు. కొంతమంది పిల్లల్లో ఏముండవు? ఆశీర్వాదాలు ఉండవు, వృద్ధి అనేది ఉండదు వాళ్ళ జీవితంలో. తల్లిదండ్రులు బాగుంటారు, పిల్లలు బాగుంటారు. కొంతమంది పిల్లలు బాగుంటారు, కొంతమంది తల్లిదండ్రులు బాగుంటారు కదండి. మరి దేవుని తెలుసుకునే అనుభవంలో ఉన్నప్పుడు ఈ రీతిగా దేవుడు ఏం చేస్తాడంటే యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించేటట్లుగా మనం ఇలాంటి అనుభవంలో మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలండి.